మేమైతే ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్కి వచ్చినాం. అదేనండి పురుడు, పురుడు అంటారుగా, పురుడు ఎవరిదంటే మా చిన్న మేనత్త బిడ్డకు కొడుకు పుట్టిండు. సో అంటే మా మరదలకి, మా మరదలకి కొడుకు పుట్టిండు. ఇక ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్కి వచ్చినాం. ఇక తెలుసు కదా పురుడు అంటే ఎట్లుంటుందో. ఇక ఫస్ట్ అన్నీ ఇక ఫస్ట్ బట్టలు పెట్టేసినాక కట్టుకోవాలి. తర్వాత ఇక మేనత్తలు వచ్చినాక పిల్లనో పిల్లగాడో వాళ్ళకి రెడీ చేయాలి, కాటుకలు పెట్టాలి, బొట్టు పెట్టాలి, వాళ్ళు తెచ్చిన డ్రెస్సులు వేయాలి, ఇవే ఉంటాయి ఇక ఫార్మాలిటీస్. ఇక అందరికి వచ్చిన వాళ్ళకు పసుపు కుంకుమ పెట్టుడు, ఇదైతే కంపల్సరీ. ఇక ఇవన్నీ అయినాక మెల్లగా ట్వంటీ ఫస్ట్ ceremony అంటేనే మనకు నేమ్ పెట్టడం కదా. సో కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది కాదు, చా దాదాపు చాలామంది ఇప్పుడు రోజు అసలు పేరే పెట్టరు, ఏదో ఒక పేరు పెడతారు. ఆ పేరును ఏదో నెలకు, ఆరు నెలలకు, ఏడు నెలలకు, ఒక్కొక్కరు సంవత్సరం దాకా కూడా పెట్టరు. సంవత్సరం అయినాక ఇది అని పెడతారు. ఆ పేరు కూడా ఒక్కొక్కరికి ఇప్పుడున్న జనరేషన్లో ఒక్కొక్కరికి పలకత్తది, ఒక్కొక్కరు పలకరాదు, అట్లా పెడతారు. సో వీళ్ళు కూడా అట్లా వట్టిగా దేవుళ్ళ పేరు పెట్టిర్రు అంతే, అసలు పేరైతే పెట్టలేదు. కొంతమంది ఆ రోజు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు, ఇక ఓళ్ళ ఇష్టం వాళ్ళు అంతే. ఇక లైన్ వైజ్ పెట్టి ఫస్ట్ నానమ్మలు, తర్వాత అమ్మమ్మ, తర్వాత మేనత్త, తర్వాత పేరెంట్స్. ఇక లైన్ కొద్ది అక్కడ ఉన్న వాళ్ళు అందరూ లైన్ పట్టి మంచిగా పెట్టేసిర్రు. మా అత్త కూడా పెట్టింది లాస్ట్ ఫైనల్గా అయితే. మా సైడ్ అయితే ఇక పురుడు గిట్లనే చేస్తారు, ఇక మీ సైడ్ ఎట్లా చేస్తారు కింద కామెంట్ చేయండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా చేస్తారు. పురుడే అని కాదు, వేరే ఫంక్షన్ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సో ఇక మా ఆడబిడ్డనైతే తోటలే రెడీ అవుతుంది. అదేనండి ఉయ్యాలంటారు కదా, ఉయ్యాలను. బంతిపూలు అయితే మా చెట్టులకు ఫుల్ పూసినాయి. సో మా చెట్టు తెంపుకొచ్చినాం. ఇక నా బిడ్డనైతే ఉన్న కాడుండు లేదు, ఆమె రెడీ చేసిన కొద్దీ నా బిడ్డ తెంపేసుడు, లేకపోతే ఉయ్యాలను ఊపుడు అట్నే జరిగిపోయింది. ఆమె పెట్టుడు ఇది తీసేసుడు. ఇక లాస్ట్కి అయితే మేమైతే తినడానికేనా, ఎప్పుడైనా ఫస్ట్ తిన్నాకనే బో చేస్తారు ఫంక్షన్ నాకు తెలిసి ట్వంటీ ఫస్ట్. ఇక మీ సైడ్ ఎట్లయితే నాకు తెలియదు. ఇక మేము తినడానికైనా అక్కడ చికెను మటను వండిర్రు. అడికో అడుకోగానే ఒక అన్నయ్య చూసి ఇన్స్టాలు బాగా రీల్ చేస్తున్నావు అన్నారు. అంటే నన్ను గుర్తుపట్టిండు. సో నేను కూడా అట్లా మీకు ఎలాగైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇక అన్నయ్య చెప్పినాక నేను ఫస్ట్ లైన్ పట్టి వేసేసుకున్నా.
పాపం.
మా బొమ్మాయి అల్లునికి అయితే నీళ్ళు పోసుడు చెప్పిర్రు. అంటే ఇక ఆయన అప్పటిదాకా అక్కడ ఇక్కడ తిరిగిండు. ఇక లాస్ట్కు ఇక మా మరుదును అదే మా చిన్నత్త కొడుకును ఆయన వాటర్ పోసిర్రు. ఇక కట్ చేస్తే ఇక స్టేజ్ మీదకి వచ్చినాం. అందరూ కట్నాలు కానుకలు పెడతారు కదా, సో అదే రకంగా మేమందరం కట్నాలు కానుకలు పెట్టినాం. ఇక పిల్లగాడు తెలిసింది యాజ్ యూజువల్ తప్పు పది ఏడ్చుడు, పాలిచ్చుడు, ఒకసారి బ్రేక్ వేసుడు, ఇంకోసారి స్టార్ట్ చేసుడు, మళ్ళీ బ్రేక్ వేసుడు, ఇదే జరిగింది. లాస్ట్కి అయితే ఫైనల్గా మేము పెట్టేసరికి సాయంత్రం అయింది, మూడు నాలుగు అయింది. అప్పుడు పెట్టి మెల్లగా ఇక కిందికి అయితే కానీ నేను భోజనాల గురించి ఎప్పుడు మర్చిపోయినా, అన్నాల గురించి చెప్పి ఆ టేస్ట్ ఎట్లుందని ఎప్పుడు మర్చిపోయినా.
అయ్యో
ఆ టేస్ట్ అయితే మంచిగానే ఉన్నది. ఎవరు వండిరో కానీ చికెన్ మటన్ మస్తు అయినాయి. ఈ ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్కి బొట్టు పెడితే ఒక బాధ, బొట్టు పెట్టకపోతే ఒక బాధ. బొట్టు పెడితేనేమో పిల్లగాని మీద పిల్ల మీద పడతాను వాళ్ళ బాధ, కూర్చున్న వాళ్ళ బాధ. బొట్టు పెట్టకపోతే వాళ్ళు వీళ్ళు ఏ బొట్టు పెట్టంది బట్టలు పెడతావా అని ఇక మళ్ళీ ఒకళ్ళు అంటారు. సో అవన్నీ కాదని ఇక నేను అట్లా లైట్గా పెట్టేసి నేను బట్టలు పెట్టేసి నేను పెట్టేది నేను పెట్టిన. ఇక లాస్ట్కి వస్తే ఉయ్యాలేసుడు తొట్లేసుడు తెలుసు కదా, ఇక అది ఫైనల్ ఘట్టం. సో అందులో మంచిగా పాట పాడిర్రు. మా అత్త ఒక పాట పాడింది, ఇక మేము కూడా చిన్నగా అట్లా ఒక సాంగ్ పాడినాం.
మా
మా సైడ్ అయితే పురుడు గిట్నే చేస్తారు, మీ సైడ్ ఎట్లా చేస్తారు కింద కామెంట్ చేయండి. అంటే ఊకంటుందని అనుకోకూరి. ఇక లాస్ట్కి అయితే బావిలో సాతాడు చేస్తారు అంటే తెలుసు కదండి, బావి కాడికి అదొకటి ఒకటి చేస్తారు. అది అయిపోయింది. అది అయిపోయినాక ఇక లాస్ట్కి ఒడి బియ్యం అయితే కంపల్సరీ పోస్తారు మా సైడు. పెళ్ళిళ్ళకు ప్లస్ ఎంటికలు తీస్తే ప్లస్ పురుడుకి ఇట్లా పోస్తారు. ఎప్పుడంటే అప్పుడు పూజలు చేసుకున్నా కానీ అప్పుడు కూడా పోస్తారు. కొంతమంది అనుకునేరు వాళ్ళ వీడియోలు పెట్టుకుని మా వీడియోలు పెట్టలే అని. ఎందుకంటే నేను లేనప్పుడు, సో నేను నా నేను నా బట్టలు పెట్టేటప్పుడు నేను ఉన్నా కాబట్టి నేను తీయగలిగిన అంతే. ఇక మళ్ళా లేని వాళ్ళు ఫీల్ అయ్యారు. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకు.